ఆ వరదతో పాటు మేము కూడా చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. కానీ మా పరిస్థితి బాగోలేదు సార్. మొత్తం ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఒక్క వస్తువు ఏంటి, ఒక్క సరుకు ఏంటి, ఏదీ లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏ సర్టిఫికెట్లు కూడా తీసుకురాలా. మళ్ళీ మా పాపకి హెల్త్ బాగోదు, తనకి ఆపరేషన్ అయింది, తన హెల్త్ సర్టిఫికెట్లు ఏంటి, వికలాంగుల సర్టిఫికెట్లు ఏంటి, ఏది ఒక్కటి కూడా తీసుకురాలేదు.
విజయవాడ నగరంలో వరదలు బీభత్సం సృష్టించాయి. గత రెండు వందలేళ్లలో ఆగస్టు నెలలో ఒక్క రోజులో కురిసిన అత్యధిక వర్షం ఇదేనని అధికారులు చెబుతున్నారు.
ఈ two hundred years of recorded హిస్టరీలో లేదండి. ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ ఒకేసారి పడటం is never foreseen. So దానివల్ల.
వరదలతో విజయవాడలో దాదాపు రెండున్నర లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అలాంటి వారిలో బుడమేరు కాల్వ ఒడ్డున రామకృష్ణాపురంలో ఉంటున్న గౌసియా ఒకరు.
మా అమ్మ వాళ్ళందరూ కొంచెం సపోర్ట్ చేయటం వల్ల ఇల్లు స్థలం కొనుక్కొని నేను మా వారే కట్టుకున్నాను సార్. మా ఆయన తాపీ మేస్త్రి చేస్తారు, ఆయనే కట్టారు. ఆయనతో పాటు నేను ఆయనకి హెల్పర్గా ఉన్నాను. అలా కష్టపడుకున్నాం. చిన్న పిల్లలు పుట్టిన కాడ నుండి వాళ్ళని ఒళ్ళో వేసుకొని చాలా కష్టపడ్డాను సార్. కష్టపడి కట్టుకున్న ఇల్లులు అవి. నా పెళ్ళయి ఇరవై ఏళ్ళు అయింది సార్. ఇరవై ఏళ్ళ నుండి ఇక్కడే ఉంటున్నాము, ఏ ప్రాబ్లం లేదు. అప్పుడు రెండు వేల ఐదులో వచ్చింది, కొంచెం ఏం అవల. అప్పుడు మా వారు ఉన్నారు, కొంచెం సపోర్ట్ ఉంది, పర్వాలే. ఇప్పుడు లేరు కాబట్టి ఇంకా కష్టంగా ఉంది.
సెప్టెంబర్ రెండున మధ్యాహ్నం విజయవాడలోని ప్రకాశం బ్యారాజ్కు గత నూట ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరొచ్చింది. బుడమేరు కాల్వకు ఒక్కసారిగా వరద పోటెత్తి విజయవాడ నగరం సహా చుట్టుపక్కల ప్రాంతాలను ముంచెత్తింది. చాలా కాలనీల్లో దాదాపు మొదటి అంతస్తు వరకు ఇళ్లు మునిగిపోయాయి.
వరద వస్తుంది అని అంటే కొంచెం వస్తుంది వెళ్ళిపోతుంది అయ్యే ఉన్నాయి, కానీ ఇంత నీళ్ళు వస్తాయి, మనం మునిగిపోతాం, మన జీవితాలు పోతాయని ఎప్పుడూ అనుకోలేదు సార్. మా పిల్లలు పుట్టిన తర్వాత అసలు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చింది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అన్ని కాగితాలు ఒక్కటని కాదు, ration card, Aadhaar card, PAN card అన్నీ. ఇప్పుడు మళ్ళీ తీసుకురావాలంటే దానికి వంద క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా పోయింది, మీకు ఏమన్నా ఇవి ఉన్నాయా ప్రూఫ్స్, ఏముంటాయి సార్, మనుషులు తప్ప ఇంకేమీ లేవు ప్రూఫ్స్.
దాదాపు వారం రోజులైనా విజయవాడలోని కాలనీల్లో వరద నీరు ఇంకా తొలగిపోలేదు. వరద తాకిడి తగ్గిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో ఆరు లక్షల మందికి పైగా వరద ప్రభావానికి గురయ్యారని ప్రభుత్వం ప్రకటించింది. గౌసియా లాంటి ఎంతో మంది మళ్లీ సాధారణ జీవితం గడిపేందుకు ఎదురుచూస్తున్నారు.
మళ్ళీ జీవితం స్టార్ట్ చేసినట్టే సార్. అమ్మ కడుపులో నుండి ఎలా బయటకు వస్తామో అలాగైపోయింది మాది. ఏదో ప్రాణాలు ఉన్నాయి, అమ్మ కడుపులో నుండి మనకి బయటకు వస్తున్నప్పుడు ప్రాణాలు ఉంటాయి కదా, ఆ విధంగానే ప్రాణాలు ఉన్నాయి, కానీ ఇంకా ఏమీ లేవు.
ప్రస్తుతం వరద బాధితులు పునరావాస శిబిరాల్లో ఉంటున్నారు. అందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటామని ప్రభుత్వం చెబుతోంది.